నమస్తే అండి. ముందుగా అందరికీ నాగు స్వయం సమాచారం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకున్నాం కదా వీడియోలో వచ్చేసి అంజయ్య అర్జునుడు యుద్ధానికి అయితే ఏ విధంగా ఉవాచ చెప్పారు. నిన్న సంజయ్ ఉవాచ అయింది, ధృతరాష్ట్ర ఉవాచ అయింది, అర్జున ఉవాచలో వాళ్ళ సంభాషణ ఏ విధంగా జరిగింది అనే దాని గురించి నిన్న చెప్పుకున్నాం కదండి. అదే ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుందన్నమాట. అంటే ముప్పైవ భాగంలో ఉన్నాం మనము. మొదటి అధ్యాయంలో ముప్ప ముప్పైవ భాగాన్ని ఈరోజు నేను మీ ముందుట చెప్పబోతున్నాను. సచ శక్నోమ్యవస్థాతుం ప్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. స చ శక్నోమి శక్తుడును కాను, అపస్థాతుం నిలబడడానికి, ప్రమది మరచి పోతున్నాను, ఇవ వలే చ మరియు, మే నా యొక్క, మన మనస్సు, నిమిత్తాని చ కారణములను కూడా, పశ్యామి చూస్తున్నాను, విపరీతాని విపరీతాలను, కేశవ కేశి అనే అసురుని సంహరించిన వాడా శ్రీకృష్ణ అని ఇక్కడ చెప్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ ఏమాత్రము నిలబడలేకపోతున్నాను, నన్ను నేనే మరచిపోతున్నాను, నా మనస్సు గుర్రిన తిరుగుతున్నది. ఓ కృష్ణ కేశి సంహారి, నేను కేవలము విపరీతాలనే చూస్తున్నాను. అంటే అంత నెగటివ్ ఎనర్జీనే ఫేస్ చేస్తున్నాను. అంటే సొంత వాళ్ళనే కొట్టాలంటే ఇక్కడ కొంచెం బాధాకరమైన విషయమే కదా. సో అలా చెప్తున్నారనమాట అర్జునుడు శ్రీకృష్ణుడితో. నాకు చాలా బాధగా ఉంది, నేను వణుకుతున్నాను, నా వల్ల కావట్లేదనే మరి ఫేస్ ఫీలింగ్స్ పెట్టారనమాట ఇక్కడ. భాష్యము: అసహనం వలన అర్జునుడు యుద్ధరంగంలో నిలబడడానికి ఆసక్తుడయ్యాడు. ఈ మనోద్బులతల కారణంగా అతడు తననే మరచిపోసాగాడు. భౌతిక విషయాల పట్ల అమితాను అమితానురక్తి మనిషిని ఇటువంటి ప్రభా ప్రాంతిమయ స్థితిలో నిలుపుతుంది. భయం ద్వితీయాభిషే నివేశత స్వాత్ భాగము భాగవతంలోని భాగాల్లో మనం చెప్పుకున్నాం కదా, పదకొండు రెండు ముప్పై ఏడు. భౌతిక పరిస్థితులచే అతిగా ప్రభావితులైన వారిలోనే ఇటువంటి భయము, మానసిక అస్థిరత్వము కలుగుతాయి. అర్జునుడు యుద్ధరంగంలో కేవలము బాధమయమైన విపరీతాలనే దర్శించాడు. శత్రువుపై విజయము సాధించినప్పటికీ అతడు సుఖి కాలేనట్లుగా అనిపించింది. ఇక్కడ నిమిత్తాని విపరీతాని అనే పదాలు ముఖ్యమైనవి. మనిషి తన ఆకాంక్షలలో కేవలము వైఫల్యమునే చవిచూశాడు. నేనిక్కడ ఎందుకు ఉన్నాను అని అనుకుంటున్నాడు. ప్రతి ఒక్కడు తన గురించి, తన క్షేమ గురించి ఇష్టము కలిగి ఉంటాడు. ఎవ్వడూ భగవంతుని పట్ల ఇష్టముని కలిగి ఉండడు.
శ్రీకృష్ణుని సంకల్పముచే అర్జునుడు ఇక్కడ తన నిజమైన లాభము పట్ల జ్ఞానశూన్యతను ప్రదర్శిస్తున్నాడు. ప్రతి ఒక్కని నిల నిజలాభము విష్ణువు లేదా కృష్ణుని యందే ఉంటుంది. బద్ధ జీవుడు ఇది మరచిపోతాడు. అందుకే భౌతిక్లేశాలను అనుభవిస్తాడు. యుద్ధంలో తనకు లభించే విజయము కేవలం తనకు దుఃఖ కారణమే అవుతుందని అర్జునుడు అనుకుంటున్నాడు. అంటే ఇక్కడ సొంత వాళ్లపైన యుద్ధం చేసేట చేస్తున్నాడు కాబట్టి తను జయించినా తనకి నేను విన్ అయ్యాననే ఫీలింగ్ లేదండి. ఇక్కడ బాధపడుతున్నాడు, చాలా ఏడుస్తున్నాడు, లోపల లోపల కృంగిపోతున్నాడు అన్నమాట. సో ఆ భావాలన్నిటినీ ఇక్కడ వ్యక్తపరచలేక వ్యక్తపరుస్తున్నాడు. ఎందుకంటే ఆపోజిషన్ పార్టీ వేరొక టీంని జయిస్తున్నాడు, అది చెప్పుకోలేడు, బాధపడుతున్నాడు. ఫేస్లో రెండు రకాల ఫీలింగ్స్ని చెప్తున్నాడు. ఒకవైపు విజయాన్ని వ్యక్తపరచడం, ఒకవైపు బాధాకరాన్ని. ఇలా సచ క్రేయేను పశ్యామి హత్య స్వజన మహవే స నకాంక్షే విజయం కృష్ణ చ రాజ్యం సుఖాని చ శ్రేయ మేలు సచ అనుపశ్యామి. గాంచలేకపోతున్నాను అంటే చూడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని చెప్తున్నారు. హత్య చంపి, స్వజనం నా వారిని, అహవే యుద్ధంలో, నకాంక్షే కోరను, విజయం విజయమును, కృష్ణ ఓ కృష్ణ, నా చ రాజ్యం రాజ్యమును కూడా, సుఖాని చ దాని వలన కలిగే సౌఖ్యములను కూడా. కృష్ణ ఈ యుద్ధంలో స్వజనము స్వజనమును చంపడం ద్వారా ఏ విధంగా శ్రేయస్సు కలుగుతుందో నేను గాంచలేకపోతున్నాను. తదనంతర విజయమును గాని రాజ్యమును గాని సుఖమును గాని నేను కోరుకోను. అంటే నా వాళ్ళపై నేను జయించి సాధించినా నేను హ్యాపీగా ఉంటానని నేను అనుకోవట్లేదు ఇక్కడ అని అర్జునుడు కృష్ణునితో చెప్తున్నారండి. సంభాషణ జరుగుతుంది కదా ఇద్దరికి మధ్య. సో అదన్నమాట భాష్యము. తన నిజలాభము విష్ణువులోనే లేదా కృష్ణునిలోనే ఉన్నదని ఎరుగక బద్ధజీవులు దేహ సంబంధాల పట్ల ఆకర్షితులై అట్టి స్థితులలో సుఖభాగం సుఖభాగులమవుతామని ఆశపడతారు. జీవితపు అట్టి గుడ్డి భావనలో వారు భౌతిక సుఖానికి హేతువులను కూడా మరచిపోతారు. ఇక్కడ అర్జునుడు క్షత్రియుని నైతిక ధర్మాలను కూడా మరచిపోయినట్లు కనిపిస్తున్నది. ఎవరైనా అంతే కదండి, రాజు ఇప్పుడు యుద్ధం నిలుచుకున్నట్లయితే తను చాలా కంట్రోల్లో ఉండాలి కదా. వాళ్ళు యుద్ధం జయించడానికి ఆ వాళ్ళ జ్ఞానేంద్రియాలు కానీ అన్నిటి వాళ్ళు నియంత్రణలో పెట్టుకోవాలి. ఇక్కడ మనస్సు కానీ ఆ వాళ్ళు ఎలా జయించబోతున్నారు, ఎటువైపు ఫోకస్ చేస్తున్నారు అదనేది ఇంపార్టెంట్ కదా యుద్ధ విషయంలో. అలా వాళ్ళు భావోద్వేగాలన్నింటినీ కంట్రోల్లో ఉంచుకోవాలి. కానీ తన ఇక్కడ క్షత్రియుడు అంటే రాజు అనే విషయం కూడా మర్చిపోతున్నాడు, యుద్ధానికి నిల్చుకున్నాడు అనేది కూడా మర్చిపోతున్నాడు. ఎందుకంటే ఆ సొంత వాళ్లపైన యుద్ధం చేయడం ఏకైక కారణం అంటే అదొకటేనండి. ఇక్కడ సొంత వాళ్లతో యుద్ధం చేయడం తనకు చాలా బాధాకరంగా ఉందని మనకి తెలుస్తూనే ఉంది.
శ్రీకృష్ణుని ప్రత్యక్ష దేశములో యుద్ధరంగములో మరణించే క్షత్రియుడు పూర్తిగా ఆధ్యాత్మిక సాధనకే అంకితమైన సన్యాసి అనే రెండు రకాల వ్యక్తులు ఎంతో శక్తివంతము దేదీప్యమానము అయినట్టి సూర్యమండలంలో ప్రవేశించడానికి యోగ్యులవుతారని చెప్పబడింది. బంధువుల మాట అటుంచి తన శత్రువులను చంపాడని చంపడానికైనా అర్జునుడు విముఖుడై ఉన్నాడు. తన వారిని చంపడం ద్వారా జీవితంలో సుఖం కలగదని అతడు తలిచాడు. అందుకే ఆకలి లేనివాడు వంట చేయడానికి ఇష్టపడినట్లుగా అతడు యుద్ధం చేయడానికి ఇష్టపడలేదు. అతడు ఇప్పుడు అడవికి వెళ్ళి వ్యర్థంగా ఒంటరి జీవితాన్ని గడపడానికే నిశ్చయించుకున్నాడు. కానీ క్షత్రియునిగా అతనికి జీవనార్థము ఒక రాజ్యము అవసరము. ఎందుకంటే క్షత్రియులు ఇతర ఏ వృత్తులలోనూ నెలకొనలేరు. కానీ అర్జునునికి రాజ్యం లేదు. జ్ఞాతులతో సోదరులతో పోరాడి పితృదత్తమైన రాజ్యాన్ని తిరిగి పొందడము ఒక్కటే అర్జునునికి ఏకైక రాజ్యప్రాప్తి అవకాశముగా ఉన్నది. అయినా దానిని అతడు చేయగోరడం లేదు. అందుకే అడవికి వెళ్ళి ఒంటరిగా భగ్న జీవితాన్ని గడపడమే తనకు తగినదని అతడు భావించాడు. నేను ఇంత జయించిన ఈ రాజ్యం నాకు వచ్చినా నేను ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, నాకు రాజ్యం లేకపోయినా పర్వాలేదు, నేను అడవుల్లో పోయే ఉండి జీవించగలను అనేసి తను డిసైడ్ చేసుకున్నాడు అనమాట. ఎవరైనా అంతే కదా, ఇప్పుడు సొంత వాళ్ళతో నువ్వు ఎంత పీక్లాడినా అది నీకు సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళు ఇష్టం లేక నీకు ఇచ్చినట్టు ఉంటుంది, నీవు వాళ్ళ మీద పడి నువ్వు తీసుకున్నట్టు ఉంటుంది. అది నీకు ఎలాంటి సంతోషాన్ని ఇవ్వదని ఇక్కడ వ్యక్తపరుస్తున్నారు. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా ఏషు మర్తే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణం స్వక్తాధనాని చ ఆచార్య పితరా పుత్రాస్తథైవ చ పితామహా మాతులా శ్వశురాః పాత్రాశ్యాలా సంబధినాస్తథా ఏతన్నా హస్తమిచ్ఛామి గోతోపి మధుసూదనః అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం సుమహీకృతే నిహత్యే దార్త రాష్ట్రాన కా ప్రీతి స్వజనార్దన. కిం ఏమి లాభము నా మాకు రాజ్యేన రాజ్యము గోవింద ఓ కృష్ణ కిం ఏమి భోగై సుఖము జీవితేన నా జీవితమైన ఏషాం ఎవరి అర్థే కోరికతే కాంక్షితం కోరబడనదో నహ్ మాచే రాజ్యం రాజ్యము భోగ భౌతిక భోగము సుఖాని సుఖము చ కూడా తే వారందరూ ఇమే ఇవి అవిస్థిత నిలచి ఉన్నారు. యుద్ధే యుద్ధరంగంలో ప్రాణాన్ ప్రాణాలను త్యక్త విడిచి ధనాని సంపత్తులను చ కూడా ఆచార్య గురువులు పితర తండ్రులు పుత్ర కుమారులు తథా అలాగే ఏవ నిశ్చయముగా చ కూడా పితామహ తాతలు మాతుల మేనమామలు, శ్వశుర మామలు, పౌత్ర మనుమలు, శ్యాల బావమరుదులు, సంబంధిన బంధువులు, తథా అట్లే ఏతాన్ వీరందరినీ హస్తుం చంపాలని నా ఇచ్చామి నేను కోరుకోను. జ్ఞత అపి చంపబడిన మధుసూదన ఓ మధు దానవ సంహారి కృష్ణ అపి అయిన త్రైలోక్య ముల్లోకాల రాజ్యస్య రాజ్యము హేతో పొందిన కిం ను చెప్పేదేమున్నది మహీకృతే ధరిత్రి కోరకు నిహత్య చంపి ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్రుని పుత్రులను నహ మాకు కా ఏమి ప్రీతి ఆనందము స్యాత్ కలుగుతుంది. జనార్దన ఓ సకల జీవులను పోషించేవాడా, ఓ గోవిందా, మేము ఎవరి కోరికైతే రాజ్యమును సుఖమును చివరకు జీవితమును కోరుకుంటున్నామో వారే ఇప్పుడు ఈ యుద్ధరంగంలో నిలబడినప్పుడు వాటి వలన మాకు ఉపయోగమేమిటి? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇతర బంధువులు తన ప్రాణాలను ఆస్తులను త్యజించడానికి సిద్ధపడి నా ఎదుట నిలబడి నన్ను చంపగోరినప్పటికీ నేనెందుకు వారిని చంపగోరాలి? ఓ సకల జీవ పోషకుడా, ఈ దరిత్రి మాట అటుంచి ముల్లోకాలను పొందిన నేను వారితో యుద్ధం చేయడానికి సిద్ధంగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులను చంపడము ద్వారా మేమెట్టి ఆనందాన్ని పొందగలము? అంటే అంత బంధువుల్ని చంపి నేను ఎలా ఆనందాన్ని పొందుతానని ఇక్కడ అర్జునుడు పదే పదే వాదిస్తున్నాడండి కృష్ణునితో, చెప్పలేక చెప్పుకుంటున్నాడు తన బాధని. భాష్యము: గోకులకు ఇంద్రియాలకు శ్రీకృష్ణుడే సకలానంద విషయము కనుక అర్జునుడు అతనిని గోవిందా అని సంబోధించాడు. ఈ ప్రత్యేక పద ప్రయోగము ద్వారా అర్జునుడు ఏది తన ఇంద్రియాలకు సంతృప్తిని కలిగిస్తుందో దానిని శ్రీకృష్ణుడు తప్పక తెలుసుకోవాలని సూచిస్తున్నాడు. కానీ గోవిందుడు మన ఇంద్రియ తృప్తి కొరకే ఉద్దేశించబడలేదు. అయినా గోవిందుని ఇంద్రియాలను మనము సంతృప్తిపరచడానికి యత్నిస్తే అప్రయత్నంగా మన ఇంద్రియాలు కూడా సంతృప్తి చెందుతాయి. లౌకికంగా ప్రతి ఒక్కడు తన ఇంద్రియ తృప్తినే కోరుకుంటూ ఆ తృప్తిని భగవంతుడు ఇవ్వాలని అనుకుంటాడు. కానీ భగవంతుడు జీవులు ఎంతవరకు అర్హులో అంతవరకే ఇంద్రియ తృప్తిని కలిగిస్తాడు. కానీ వారి కోరి కోరినంత కాదు. అయినా మనిషి దీనికి విరుద్ధ మార్గాన్ని చేపట్టినప్పుడు, అంటే శ్రీయేంద్రియ తృప్తిని కోరకుండా గోవిందుని ఇంద్రియ తృప్తికి ప్రయత్నించినప్పుడు ఆ గోవిందుని కృపతో అతని సమస్త కోరికలు నెరవేరుతాయి. తన జాతి కుటుంబ సభ్యుల పట్ల అర్జునునికి ఉన్న గాఢానురాగము వారి ఎడ ఉన్నట్టి సహజ కరుణ కారణంగా కొంత ఇక్కడ ప్రదర్శితమైనది. అందుకే అతడు యుద్ధానికి సిద్ధపడలేదు. ప్రతి ఒక్కరూ తన సంపత్తులను బంధుమిత్రులకు చూపించాలని అనుకుంటాడు. కానీ తన బంధుమిత్రులందరూ యుద్ధరంగంలో వధింపబడతారు. కనుక విజయము తరువాత తన సంపదను వారితో పంచుకోలేనని అర్జునుడు భయపడ్డాడు. అంటే ఇక్కడ ఎవరు ఉండరు కదా తనకి, అందరినీ ఇతనే చంపేస్తే ఇంకెవరికైనా చూపించుకుంటాడు తన భోగాలని కానీ సంపదని కానీ, ఎలా పాలిస్తాడో, రాజ్యాన్ని ఎలా ఎదుర్కొంటాడో, ఇవన్నీ ఎలా ఎవరితో షేర్ చేసుకోగలను అని చెప్తున్నాడు. సాధారణమైన లౌకిక జీవన గణన ఈ రకంగా ఉంటుంది. కానీ ఆధ్యా ఆధ్యాత్మిక జీవనము దీనికి విభిన్నమైనది. భక్తుడు భగవంతుని కోరికలను తీర్చాలని కోరుకుంటాడు. కనుక భగవంతుడు సమ్మతిస్తే ఆ దేవునిని సేవ నిమిత్తమై సకల సంపత్తులను స్వీకరించవచ్చును. భగవంతుడు సమ్మతించకపోతే అతడు చిల్లి గవ్వైనా తాకకూడదు. అర్జునుడు తన బంధువులను చంపగోల గోరలేదు. వారిని సంహరించవలసి అవసరమే ఉంటే కృష్ణుడే స్వయంగా వారిని వధించాలని అతడు అనుకున్నాడు. యుద్ధరంగానికి రాకముందే వారిని శ్రీకృష్ణుడు అదివరకే సంహరించాడని, తాను కేవలము కృష్ణుని చేతిలో పనిముట్టుగా కావలసి ఉందని అర్జునునికి ఆ క్షణంలో తెలియరాలేదు. ఈ సత్యము రాబో అధ్యాయాలలో వెల్లడి చేయబడింది. భగవంతుని సహజ భక్తునిగా అర్జునుడు తన దుష్టరా దుష్ట జ్ఞాతులు సోదరుల పట్ల ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోలేదు. కానీ వారందరినీ వధించడమే భగవంతుని సంకల్పము. భక్తుడెన్నడూ దుర్మార్గాన్ని దుర్ దుర్మార్గుని పట్ల ప్రతీకారము చేయడు. కానీ భక్తుని పట్ల దుర్మార్గులు చేసే ఎటువంటి అపరాధాన్ని భగవంతుడు సహించడు. భగవంతుడు తన విషయంలో ఒక వ్యక్తిని క్షమించగలడు, కానీ తన భక్తులకు హాని చేసిన ఎవడినీ అతడు క్షమించడు. అందుకే అర్జునుడు క్షమించగోరినా దుష్టులందరినీ సంహరించడానికే భగవంతుడు నిశ్చయించుకున్నాడు. పాపమేవాశ్రయోదస్మాన్ హస్యైతనాతనైనః తస్మార్నాహ వయం హస్తుం ధార్తరాష్ట్రాన్ సబాన్సవాన్ స్వజనం హి కథం హత్యా సుఖినః సౌమ్య మాధవ. పాపం పాపము ఏవ నిశ్చయముగా ఆశ్రయే చుట్టుకుంటుంది. ఆస్మాన్ మాకు హత్య చంపడం వలన ఏథాన్ ఈ ఆతతాయిన దుర్మార్గులను తస్మాత్ కనుక స అర్హ తగము వయం మేము హన్స్తుం చంపడానికి ధార్తరాష్ట్రం ధృతరాష్ట్రుని పుత్రులను స బాంధవాన్ బంధువులతో పాటు స్వజనం హి స్వజులను కథం ఎట్లు హత్య చంపి సుఖిన సుఖవంతులము సౌమ్య కాగలము. అంటే బాధవ ఓ మాధవ ఓ కృష్ణ లక్ష్మీపతి, వీళ్ళందరినీ చంపి నేను ఎట్ట సుఖపడతాను? ఇటువంటి దుర్మార్గులను వధిస్తే మాకు పాపం సంక్రమిస్తుంది. కనుక ధృతరాష్ట్రుని పుత్రులను మా బంధువులను సంహరించడము మాకు యుక్తము కాదు. ఓ కృష్ణ, లక్ష్మీపతి, స్వజనులను వధించడం వలన మాకు కలిగే లాభమేమిటి? మేమెట్లా సుఖమును పొందగలము? వీళ్ళని చంపితే మాకు పాపము చుట్టుకుంటుంది, దాంట్లో మా జనాల్ని మేము చంపుకుంటే నాకేంటి లాభము, నేనెట్టా సుఖపడతానని కోరుకుంటున్నాడు. భాష్యము: వేదాదేశ వేదాదేశము ప్రకారము ఆరు రకాల దుర్మార్గులు ఉన్నారు. వారే విషము పెట్టేవాడు, ఇంటికి నిప్పు పెట్టేవాడు, మారణాయుధాలతో దాడి చేసేవాడు, ధనమును కొల్లగొట్టేవాడు, వేరొకరి స్థలమును ఆక్రమించేవాడు, పరస్త్రీని చెరపట్టేవాడు. అటువంటి దుర్మార్గులను వెంటనే వధించాలి. అట్టి దుర్మార్గుల వదినే వధిచే పాపము కలగదు. అటువంటి దుష్టుల వధ సామాన్య వ్యక్తికైన తగిన కార్యమే. కానీ అర్జునుడు సామాన్య వ్యక్తి కాడు. అతడు సాధు స్వభావం కలవాడు కావడం చేత వారి పట్ల సాధు స్వభావంతో వర్తించాలని అనుకున్నాడు. అయినా ఆ రకమైన సాధు నడవడి క్షత్రియునికి సంబంధించినది కాదు. రాజ్యపాలన చేసే బాధ్యతాయుతుడైన వ్యక్తి సాధు స్వభావము కలిగి ఉండవలసిన వాడే అయినప్పటికీ పిరికి పంద కాకూడదు. ఉదాహరణకు శ్రీరాముడు ఎంతటి సాధు పురుషుడు అంటే జనులు ఇప్పటికీ రాజ్య రామరాజ్యంలో నివసించాలని ఉవ్విళ్ళూరుతారు. కానీ రాముడు ఏనాడూ పిరికితనము చూపలేదు. రావణుడు సీతాదేవిని చెరపట్టి రాముని పట్ల దుర్మార్గముగా ప్రవర్తించాడు. అప్పుడు శ్రీరాముడు ప్రపంచ చరిత్రలోనే అసమాన రీతిలో అతడికి గుణపాఠము చెప్పాడు. అయినా అర్జునుని విషయంలో ప్రత్యేక రకమైన దుర్మార్గులను అంటే అతని తాత, గురువు, మిత్రులు, పుత్రులు, మనుమలు మున్నుగు వారిని మనిషి మనిషి గుర్తించవలసి ఉంటుంది. అందుకే అర్జునుడు సాధారణ దుర్మార్గుల పట్ల తీసుకోవలసిన తీవ్రమైన చర్యలను వారి పట్ల తాను తీసుకోకూడదని అనుకుంటాడు అనుకున్నాడు. అంతేకాక సాధు పురుషులకు క్షమించే గుణము ఉండాలని చెప్పబడింది. సాధువులకు అటువంటి నిర్దేశాలు రాజకీయ అత్యవసర పరిస్థితి కంటే ఎంతో ముఖ్యమైనవి. అందుకే రాజకీయ కారణాల కొరకు స్వజను స్వజనమును వధించడం కంటే ధర్మము, సాధు స్వభావము దృష్ట్యా వారిని క్షమించడమే ఉత్తమమని అర్జునుడు భావించాడు. కేవలము తాత్కాలికమైన దేహ సౌఖ్యము కొరకు అటువంటి సంహారము లాభదాయకమని అతడు అనుకోలేదు. అయినా రాజ్యాలు వాటి ద్వారా లభించే సౌఖ్యాలు శాశ్వతం కానప్పుడు స్వజన సంహారము ద్వారా అతడు తన జీవితము, నిత్యమోక్షమును ఎందుకు పణముగా పెట్టాలి? అర్జునుడు శ్రీకృష్ణుని మాధవ, లక్ష్మీపతి అని సంబోధించడం కూడా ఈ సందర్భంలో ముఖ్యమైనది. తుట్టు తుట్టు తుదకు దురదృష్టాన్ని కలిగించే కార్యంలో తనను లక్ష్మీపతి అయి శ్రీకృష్ణుడు నెలకొల్పవద్దని అతడు తెలియజేయకోరాడు. అయినా శ్రీకృష్ణుడు తన భక్తుల మాట అటుంచి ఎవరికీ ఏనాడు దుర్దన దుర్దశను కలుగజేయడు.
చూడండి, ఈరోజు ఈ వీడియో చెప్పుకున్నాం కదా, ఇదే రేపు కూడా కంటిన్యూ చేస్తామండి. Thank you thank you for watching. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి విషయాల్ని వీడియో రూపంలో అయినా లేదా మీరు సాంగ్స్ రూపంలో అయినా భక్తి మార్గాన్ని పొందాలనేదే నా ఈ వీడియో ఏకైక కోరిక అనమాట. అందుకనే నేను ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి మన ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డేలో మీకు ఎంత ఇంపార్టెన్స్ వర్క్స్ ఉన్నా హాఫ్ అన్ అవర్ భక్తి మార్గానికి అనేది మీరు కేటాయించాలని నేను కూడా కోరుకుంటున్నాను. అది నా వీడియో ద్వారా అయినా పర్వాలేదు, మరేదైనా ఆధ్యాత్మిక మార్గమైనా పర్వాలేదు. Thank you thank you for watching.